బంగారాలు, డైమండ్లు అన్నీ ఇందులో వేయండి.
మంచిగా ఇలా చూపించు.
ఆ మొత్తం నెయ్యేనా అది? లేకపోతే దాంట్లో ఇంకేదో వద్ది?
నెయ్యే అవుద్ది ఇది.
ఇంకేం లేదు.
ఇంకేమవుద్ది, నెయ్యే అవుతుంది. మేము వచ్చిన కాడి నుంచి చేసింది, మధ్య మధ్యలో కొద్దిగా వదిలేసా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లైఫ్ ఆఫ్ జోకి స్వాగతం, సుస్వాగతం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు శుక్రవారము, వైశాఖ పౌర్ణమి అండి. చాలా మంచి రోజు. ఈరోజు చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయి, ఇంట్లో పూజలు ఉన్నాయి, బయటికి వెళ్ళేది ఉందండి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి. ఫస్ట్ ఈరోజు మొదట లేచి ఇంట్లో పనులన్నీ చూసుకుని తర్వాత ఆవు నెయ్యి చేశానండి. మేము రోజు ఆవు పాలే వాడుతున్నామండి. మన లక్ష్మీ గారి పాలు ఉన్నాయి కదండి, నాటు ఆవు పాలు వాడుతున్నాం. దాని నుంచి తీసి ఆవు నెయ్యి వెన్నపూస తీసి ఆవు నెయ్యి కాచాను. ఇది ఈరోజు. ఇదివరకు చేశాను, మళ్ళీ మధ్యలో మానేసా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఉంటున్న కాడ నుంచి తీసాను. తీసి నెయ్యి దాసి, అదే మీగడ తీసి దాచిపెట్టి వాళ్ళు చేశాను అనమాట. అంతే వచ్చిందండి ఆవు నెయ్యి, నాటావు, స్వచ్ఛమైన నాటావు నెయ్యి అనమాట. ఇది చాలా బాగుంటుంది, చాలా మంచిదంట. ఇది తినడానికి కూడా ఇదే వాడమంటున్నారు. చాలా కాస్ట్లీ కూడా ఇది. బయట కొనాలంటే కేజీ 3500 అంట, అంత రేట్ అనమాట. అయితే తర్వాత ఇదిగోండి, ఇంకా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇంక పూజకి రెడీ చేసుకున్నానండి. అన్నీ కూడా మంచిగా మన చెట్ల పూలతోటి, గోశాలలో ఉన్న చెట్ల పూలతోటి అన్నిటితో చక్కగా స్వామిని, వెంకటేశ్వర స్వామిని, కృష్ణయ్యని, లక్ష్మీదేవిని, వినాయకుడిని, దుర్గమ్మ తల్లి, మన రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, శివయ్య అందరికీ చక్కగా పూలతోటి అలంకరించుకొని నిన్న అన్నిటినీ మొత్తం దేవుడి సామాన్లు, విగ్రహాలు అన్నీ కూడా నిన్న మంచిగా క్లీన్ చేసుకుని పీతాంబరితో చక్కగా పెట్టుకుని తుడిసేసుకుని పెట్టుకున్నానండి. ఈ రోజుకి అన్నీ రెడీ చేసి సిద్ధంగా పెట్టుకుని ఈరోజు చక్కగా పూజ చేసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి, ఈరోజు ప్రసాదంగా పరమాన్నం చేశాను. తర్వాత గారెలు వేసాను అనమాట. ప్రతి పౌర్ణమికి కూడా అమ్మవారికి ఇలా పరమాన్నము గారెలు వేసి 27 నక్షత్రాలకి ఒక్కొక్క ఒత్తి చొప్పున 27 నక్షత్రాలు అంటే నక్షత్ర హారతి ఇస్తే అమ్మవారికి ఇచ్చుకుని అలా పరమాన్నం గారెలు నైవేద్యంగా పెడితే చాలా మంచిదంటండి అమ్మవారికి. తర్వాత ద్వారలక్ష్మి పూజ చేసుకుని ఇక్కడ కూడా ఇలా పసుపు కుంకాలు పూలు పెట్టి దీపం పెట్టుకుని ఇలా దండం పెట్టుకున్నానండి ద్వారలక్ష్మికి.
సంతనోతి వచనాంగమానసే స్వామురారి హృదయే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాదినాథగృహిణీమమృతాబ్దితాబ్దిపుత్రీం. శివాయ మహాదేవ శంభో శంకర నమః శివాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అంబికేశాయ సర్వాయ రామలింగాయ తే నమః. ఓం త్రయంబకాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అంబికేశాయ సర్వాయ రామలింగాయ తే నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అంబికేశాయ సర్వాయ రామలింగాయ తే నమః. సదాశివాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అంబికేశాయ సర్వాయ రామలింగాయ తే నమః. సర్వేశ్వరాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అంబికేశాయ సర్వాయ రామలింగాయ తే నమః. మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శాంతి శాంతి శాంతి.
తర్వాత ఇంట్లో పూజ అన్నీ చేసుకున్న తర్వాత నేను ప్రతి శుక్రవారం రాహుకాల దీపాలు పెడుతున్నానండి దుర్గమ్మ గుడిలో. మా గోశాలకి వెళ్ళే దారిలో ఉన్నారు ఇక్కడ అమ్మవారు దుర్గమ్మ వారు. అక్కడికి వచ్చేసి ఇక్కడ రాహుకాల దీపాలు పెడుతున్నానండి ప్రతి శుక్రవారం 10:30 నుంచి 12 వరకు అండి రాహుకాల దీప టైమింగ్స్. ప్రతి దుర్గమ్మ గుడిలో కూడా ఆ టైంలో ఇలా నిమ్మకాయ దీపాలు పెడతారండి. చాలా మంచిదంటండి అమ్మవారికి అలా పెడితే. అక్కడే పెట్టాలంట, ఆ శక్తి అక్కడే ఉంటుంది కాబట్టి ఆ నిమ్మకాయలు దీపాలు పెట్టుకునే శక్తి ఇంకెక్కడా కూడా సరిపోదంటండి. అందుకనే అక్కడే ఇంట్లో పెట్టకూడదనమాట, దుర్గమ్మ గుడిలోనే పెట్టాలి, ఇంకే దేవాలయంలో కూడా పెట్టకూడదు మళ్ళీ. అందుకని ఇంకా ఈ మధ్యాహ్న ఇది మూడో వారం అనమాట. ప్రతి శుక్రవారము వచ్చి 9 వారాలు అనుకున్నాను. ఈరోజు శుక్రవారము పౌర్ణమి కూడా కదా. వస్తే అమ్మవారు నిండుగా ఎంత బాగున్నారు అని చాలా బాగా ఉన్నారు. అందరూ వచ్చి అప్పుడే ఇక్కడ పూజలు అవన్నీ చేసుకుని వెళ్తున్నారు. అమ్మవారిని చాలా బాగా అలంకరించేస్తారండి పొద్దుటే. చూడండి మీరు కూడా ఎంత బాగున్నారో అమ్మవారు. ఈ దీపాలండి 9 దీపాలు, 9 నిమ్మ డొప్పల్లో పువ్వొత్తులు ఉంటాయి కదా, వాటితోటి పెట్టుకోవచ్చు. మామూలు ఒత్తులైనా పెట్టొచ్చు, కానీ ఇవైతే బాగా నిలుస్తాయి అన్నమాట ఆ డొప్పల్లో పువ్వొత్తులు. దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మనం వాడుకోవచ్చు. ఇలా ఇస్తరాకు ఒకటి తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసేసి నిమ్మకాయలు ఒక 5 తీసుకొని వాటిని సగం కట్ చేసుకుని ఆ రసాన్ని ఒక గ్లాసులోకి పిండుకొని అది మళ్ళీ మనం ఒక మొక్కలో వేసేసుకోవాలండి. అది ఇంక దేనికి మనం వాడకూడదనమాట. మనం తినడానికి తాగడానికి ఏ పదార్థాల్లో కూడా వాడకూడదు. పచ్చడి మొక్కలో వేసేయాలన్నమాట. ఆ డొప్పల్లా ఇలా వెనక్కి మలుచుకొని ఆ నిమ్మ డొప్పల్ని వాటిలో ఈ ఒత్తులు పెట్టి పువ్వొత్తులు అవి మధ్యలో ఒక తమలపాకులో గౌరీదేవి వినాయకుడిని పసుపుతో చేసుకుని వాటిలతో పసుపు కుంకాలతో పువ్వులతోటి అర్చించుకొని ఇలా 9 దీపాలు అమ్మవారికి చూపించాలండి. చూపించే వీలుంటే చూపించవచ్చు అమ్మవారికి, లేదంటే కింద పెట్టుకుని అలా పూజ చేసుకోవాలన్నమాట. మనం ఏదన్నా ప్రసాదం, పళ్ళు లేదా పరమాన్నం ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని హారతిచ్చుకొని అమ్మవారి స్తోత్రాలు ఏవైనా సరే, ఖడ్గమాల, దుర్గా స్తోత్రం కానీ ఏదైనా కానీ మనం అక్కడ చదువుకొని వెళ్ళాలండి. అలా ప్రతి శుక్రవారం మనం ఇన్ని వారాలని చేసుకుంటే మనకి ఏమన్నా కోరికలున్నా తీరుతాయి, కోరికలు లేకపోయినా సరే మామూలుగా అయినా చేసుకోవచ్చండి. చాలా మంచిది ఇలా అమ్మవారికి ఆడవాళ్ళు చేసుకోవడం వల్ల చాలా మంచిదనమాట అండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇంటి దగ్గర ఎప్పుడు కుదిరేది కాదు. ఇప్పుడు కుదిరిందనమాట ఈ రాహుకాల దీపాలు పెట్టడం. చాలా తృప్తిగా అనిపిస్తుందండి. చక్కగా ఇది మూడో వారం, 9 వారాలు అనుకున్నాను. ఇలా వచ్చి అమ్మవారి పూజ చేసుకుంటుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకొన్ని తర్వాత అక్కడి నుంచి ఇంకో చోటికి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి వెళ్ళామండి. ధ్వజస్తంభం అండి ఇక్కడ ఇది. ఇది మళ్ళీ మీకు ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇక్కడ విశేషాలన్నీ చూపిస్తానండి. చాలా బాగా జరిగిందండి ఈ కార్యక్రమం కానీ, ఇక్కడ భక్తులు, జనాలు, భోజనాలు అన్నీ కూడా అసలు ఎంత బాగానో జరిగాయండి. ఇది ఒక పెద్ద కథ. ఇది గుడి ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, దీని వెనక ఉన్న మొత్తం కథ విశేషాలతోటి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఇలా అంతా చాలా బాగా జరిగిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. మొత్తం ఇంగోండి చూడండి, అందరూ తోసుకుని తోసుకుని జనాలందరూ కూడా ఈరోజు నా చిన్నప్పుడు చూసాను ఇటువంటి గుడి ప్రతిష్ట కార్యక్రమం, గుడిలో విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభాలు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇందులో పాల్గొనడం కూడా నాకు చాలా అదృష్టం. ఈయనకి ఆ జనాల్లో నిల్చోవడానికి చాలా ఇబ్బంది అయ్యి పక్కకి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను అలాగే నిలబడి వెళ్ళి, నాకు ఇష్టం కదా ఇలా పూజలు, గుళ్ళు, వ్రతాలు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం. ఇంక నేను అక్కడ నవధాన్యాలు అవి అమ్ముతున్నారండి. ఆ శంకుస్థాపన ధ్వజస్తంభం దగ్గర వేయడానికి పగడం, ముత్యం అవన్నీ కలిపి ఒక 50 రూపాయలని అమ్ముతున్నారు చిన్న ప్యాకెట్. అవి తీసుకుని వచ్చి నేను కూడా అక్కడ వేసి, అందులో వేసి దండం పెట్టుకుని, ఇంకా గుళ్ళు అవన్నీ తర్వాత చూపిస్తానండి. ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, ఏం గుడి ఇది, ఇంకా ఆ కార్యక్రమం అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా జరిగింది మటుకు కార్యక్రమం మాత్రం. అలా జరిగిందండి ఈరోజు మొత్తం కార్యక్రమం. పూజలతోటి బయటికి గుడికి వెళ్ళడం, ఇంట్లో పూజలు, గోమాతల పూజలతోటి అలా మొత్తం చాలా బాగా జరిగిందండి. Thank you అండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీరామ్.